జీవన తొలి సంధ్య నీతోనే ఆరంభం, నీతో ప్రతి క్షణము ఆస్వాదించెదను. జీవన మలి సంధ్య నీతోనే సహవాసం, కలనైన మరువను నీ సాహచర్యము.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడు యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్త నామంలో ఉదయకాలపు వర్తమానాల కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున మా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. క్రీస్తునందు మాకు అత్యంత ప్రియమైన దైవజనాంగమా, ఎలా ఉన్నారు? నిన్నటి దినాన ఆరాధనలకు వెళ్ళొచ్చారా? మీ స్థానిక సంఘాల్లో దైవ సేవకులను బలపరిచి ఏ వర్తమానం ద్వారా దేవుడు మాట్లాడారు కింద కామెంట్ బాక్స్లో రాయండి. ఏ వర్తమానం మిమ్మల్ని దిద్దుబాటు చేసింది? ఏ వాక్యం ద్వారా మీ అంతరంగంలో ప్రభువారు జొచ్చి అంతరంగంలో దాగి ఉన్న బలహీనతను దేవుడు వెలికి తీశాడు? ఎలా బ్రతకమని వాక్యం ద్వారా దేవుడు మీకు నేర్పారో కింద కామెంట్ బాక్స్లో రాయండి. మన ఇమ్మానుయేల్ మినిస్ట్రీ సెంట్రల్ మందిరం నుండి 3 దివ్యమైన వర్తమానాలు. కలలు కనండి, గొప్ప గొప్ప కలలు కనండి. ఫస్ట్ సెషన్లో కలలు కనండి, అవి సాధించున్నట్లుగా పోరాడండి. సెకండ్ సెషన్లో, థర్డ్ సెషన్లో కలలు కనండి, ఆ కలలు నెరవేర్చబడటానికి సమకూర్చువాడు దేవుడే. దివ్యమైన వర్తమానాలు. క్రైస్తవుడు విజనరీగా బ్రతకాలి అని విజనరీ అనే అక్షరాల్లో నుంచి 9 దివ్యమైన పాఠాలు ప్రభు నేర్పారు. వినండి, ప్రత్యేకంగా పిల్లలకు వినిపించండి. భవిష్యత్తును గూర్చి అందమైన కలలు కంటూ వాటిని సాకారం చేసుకున్నట్లుగా తమ బలాన్ని, సమయాన్ని పెట్టుబడిగా పెట్టేటట్లు వారిని పురికొల్పండి. నిశ్చయంగా భారతదేశంలో ప్రతి క్రైస్తవ కుటుంబం ఆత్మీయంగా, ఆర్థికంగా, నీతి విలువల్లో ప్రతి విషయంలో యేసు నామం పేరిట తలగా దేవుడు మనలో నుంచునుగాక. మంచిది. ఈరోజు నేను అంతర్వేదిపాలెం వస్తున్నాను. మధ్యాహ్నం, ఈరోజు మధ్యాహ్నం, ఈరోజు రాత్రి అంతర్వేదిపాలెంలో వర్తమానం ఇవ్వబోతున్నాను. అలాగే రేపు అనకాపల్లి యూత్ కాన్ఫరెన్స్, అవకాశం ఉన్న బిడ్డలందరూ ఆయా ప్రాంతాలకు చెందినవారు రండి, వాక్యం విని ఆశీర్వదించబడండి. మరి విశేషంగా గతంలో నేను చెప్పాను కదా, 15, 16, 17 తారీఖుల్లో కామారెడ్డిలో ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున, మన మినిస్ట్రీ తరపున మీటింగ్స్. చక్కటి వాతావరణం కొరకు ప్రార్థించండి. వేలాది కొలది ప్రజలు తరలి వచ్చినట్లుగా వర్తమానం ద్వారా పట్టణంలో గొప్ప ఉజ్జీవ జ్వాల ప్రభు రేకెత్తించినట్లుగా, స్థానిక సంఘాలు బలపరచబడినట్లుగా, దిద్దుబాటు చేయబడినట్లుగా చక్కటి వర్తమానాలు ప్రభు అందించాలి. అనేకులు రక్షణలోకి నడిపించబడాలి. మీ ప్రార్థనలో ఎత్తిపట్టుకోమని బ్రతిమలాడుకుంటూ, ఏమాత్రం అవకాశం ఉన్నా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరినీ ఇమ్మానుయేల్ మినిస్ట్రీస్ తరపున ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. మంచిది. ఈ దినం పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఓ దివ్యమైన మాట మీతో పంచుకోవాలని ప్రభు చేత రేపబడ్డాను. ఇప్పుడు నేను చెప్పబోయే మాట పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ అంతటిలో ఆణిముత్యం, విశేషంగా బైబిల్ అంతటికి కిరీటం వంటి మాట నేను చెప్పబోయే మాట. ఈ మాట దేవుని గొప్పతనాన్ని, దేవుని యొక్క ఉన్నతమైన పరిశుద్ధతను, ఒక పాపి యెడల దేవుడు కనపరిచే ఆ ప్రేమను, ఒకవైపు పరిశుద్ధత, మరోవైపు దేవుని ప్రేమను తారాస్థాయిలో చూపించే బైబిల్ అంతటికీ కిరీటం వంటి మాట. ఏంటన్నా మాట అని అంటారా? రండి ధ్యానించుదాం. కీర్తనల గ్రంథం 130వ కీర్తన 3, 4 చరణాలు. యెహోవా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నిలవగలడు? అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకును. బా, ఈ మాట నా వ్యక్తిగత జీవితంలో ఎన్నిసార్లు చదివి ఉంటానో నాకు ముద్దాడాలనిపించేటువంటి మాట. నా యేసుక్రీస్తు ఎంత గొప్పవారో, మనం ఆరాధించే మన ఆరాధ్య దైవం ఎంత గొప్ప పరిశుద్ధుడో, ఆయన పరిశుద్ధతను అద్దం పట్టే దివ్యమైన మాట. అంటాడు, ప్రభా, నీవు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభా, ఎవడు నీ ఎదుట నిలవబడగలడు అని అంటాడు. నిజమే, దేవుని పరిశుద్ధత ఎదుట ఏ మనిషి నిలవబడలేడు. కారణం ఏంటంటే ఈ దేవుడు అంత గొప్ప పరిశుద్ధుడు. ఈ పరిశుద్ధుడైన దేవుని ఎదుట దేవదూతలు పరిశుద్ధమైన వారు కాదట. వింటున్నారా? సూర్యచంద్ర నక్షత్రాదులు పవిత్రమైనవి కాదట.
అంటే అంత మహా గొప్ప పరిశుద్ధుడు. దేవదూతలే దేవుని ఎదుట పరిశుద్ధమైన వారు కానప్పుడు మట్టి మనిషి, పాపపు లోకంలో బ్రతుకుతున్న నీవు నేను ఈ దేవుని ఎదుట మనం ఎలా నిలవబడగలం? మీకు ఒక మాట అంట, ఒక ఆయన బాగా తెల్లగా ఉన్నాడు, బాగా తెల్లగా ఉన్నాడు. తెల్లగా ఉన్న ఆయన ప్రక్కన కొంచెం ఎర్రగా ఉన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. చామన ఛాయలో ఉన్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. చామన ఛాయలో ఉన్న ఆయన నల్లుల మధ్యలో ఉంటే అబ్బా భలే తెల్లగా ఉన్నాడే, ఎర్రగా ఉన్నాడే అంటాం. చామన ఛాయలో ఉన్న ఆయన తెల్లట ఆయన ప్రక్కన నిలవబడితే ఈయన రంగు తేలిపోదా? దైవజనమా, మనం ఆరాధించే ఈ దేవుడు పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడని కోటాను కోట్ల దేవదూతల గణం చేత ఆరాధించబడుతున్నవాడు. ఇప్పుడు పాత రోజుల్లో మహారాజు వస్తూ ఉంటే ఆ మహారాజును కీర్తిస్తూ కొంతమంది భజన పరులు, వారిని గూర్చి పొగుడుతూ పాడేటువంటి వాళ్ళు ఇలా అనేవాళ్ళు: రాజాతి రాజా, రాజమార్తాండ, రాజగంభీర, విజయనగరం మహారాజుల వారు వచ్చుచున్నారో హో అని అంటారు. బొబ్బిలి మహారాజులు వచ్చుచున్నారో హో, కాకతీయ మహారాజులు వచ్చుచున్నారో హో, రాజాతి రాజా, రాజగంభీర, రాజమార్తాండ అని కీర్తిస్తూ పాడతారు. దైవజనమా, రాజునే అంత కీర్తిస్తే రాజాతి రాజైన నీ దేవుణ్ణి దేవదూతలు ఏమని కీర్తిస్తున్నాయో తెలుసా? ఏమని కీర్తిస్తున్నారో తెలుసా? సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ, ఇటువైపున్న దేవదూతల గణం పరిశుద్ధుడు అంటే ప్రతిగానం చేస్తూ యెహోవా పరిశుద్ధుడు అని గాన ప్రతిగానాలు చేస్తూ ఆయన ఆరాధిస్తూ ఉన్నారు. ఆయనకి మహిమ కలుగును గాక. ఈ దేవుని పరిశుద్ధత ఎంత గొప్పదో చెప్పాలంటే, ఇశ్రాయేలీలు లేఖనాలు రాసేటప్పుడు యెహోవా అనే పేరు వ్రాయాల్సి వచ్చిన ప్రతిసారి పుస్తకం కలం ప్రక్కన పెట్టి చేతులు, కాళ్ళు, ముఖం శుభ్రంగా కడుక్కొని యెహోవా అనే పేరు రాసేవాళ్ళట. మరలా రెండు అక్షరాల తర్వాత యెహోవా అనే పేరు వస్తే మరలా నీళ్ళ దగ్గరికి వెళ్ళి చేతులు, కాళ్ళు, ముఖం కడుక్కొని యెహోవా అనే పేరు రాసేవాళ్ళట. ఎందుకయ్యా యూదులారా ఇలా రాస్తున్నారు? యెహోవా అనే నామం పరమ పవిత్రమైనటువంటి నామం బాబోయ్, ఆ నామాన్ని ఉచ్చరించడానికి మేము తగిన వాళ్ళం కాదని అంతటి గొప్ప పవిత్రమైనటువంటి నామం ఈ దేవుని నామం. ప్రకటనలో చూస్తాం, భూత వర్తమాన భవిష్యత్ కాలాలలో ఉండు సర్వాధికారియు దేవుడు నగు పరిశుద్ధుడు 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 అని ప్రకటన గ్రంథంలో కూడా మనం చూస్తాం. నిజమే దైవజనమా, లోకంలో ప్రపంచ దేశాల్లో దేవుళ్ళు అని పిలువబడిన వారి చరిత్ర చూస్తే రోత చరిత్ర. ఆయా దేశాల్లో ఆ వ్యక్తులను వాళ్ళు ఎలా దేవుడిగా ఆరాధిస్తున్నారో నాకు తెలీదు. ఒక మనిషి కూడా అంత దిగజారి ప్రవర్తించలేడు. నేనంటా, దేవుళ్ళని పిలువబడిన వారందరి మధ్యలో నీ యేసుక్రీస్తు ఎవరో తెలుసా? అడవి చెట్లలో జల్దరు వృక్షం ఎట్లా ఉన్నదో నీ ప్రియుడట్టివాడు. ధవళవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మంది పురుషులలో అతి కాంక్షణీయుడు. నీ దేవునికి పెట్టబడిన పేరు పరిశుద్ధ దేవుడు. ఆయన అంత గొప్ప పరిశుద్ధుడు కనుకే పాపం ఎరుగని దేవదూతలు కూడా ఆయన ఎదుట శుద్ధమైన వారు కాదని చూడండి, యోబు గ్రంథంలో రాయబడి ఉంటుంది. యోబు గ్రంథం 15వ అధ్యాయం 15, 16 వచనాలు. 15, 16 వచనాలు. ఎస్, ఆలోచించుము, ఆయన దోతలయందు నమ్మికయించడు, ఆకాశ వైశాల్యము ఆయన దృష్టికి పవిత్రము కాదు. అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చేయువాడు మరి అపవిత్రుడు గదా. విన్నారా? యోబు గ్రంథం 25వ అధ్యాయం 5, 6 వచనాలు చూడండి ఒకసారి. 25వ అధ్యాయం 5, 6 వచనాలు. ఆయన దృష్టికి చంద్రుడు కాంతి గలవాడు కాదు, నక్షత్రములు పవిత్రమైనవి కావు. మరి నిశ్చయముగా పురుగు వంటి మనుష్యుడు, పురుగు వంటి నరుడు ఆయన దృష్టికి పవిత్రుడు కానేరడు గదా. బా, ఆయన ఎదుట నక్షత్రాలు పవిత్రమైనవి కాదట, సూర్యుడు కాంతి కలిగిన వాడు కాదట. సూర్యుడు కాంతి కలిగిన వాడు కాదా? కాంతి కలిగిన వాడే. కానీ దేవునితో పోలిస్తే నీవు ఆరాధించే దేవుడు శతకోటి సూర్య తేజస్సు కంటే అధికమైన తేజస్సు కలిగిన వాడు. ఆయనకి మహిమ కలుగును గాక. దేవదూతలు ఆయన ఎదుట పవిత్రమైన వాళ్ళు కాదు. చెప్తూ చెప్తూ దేవదూతలు పవిత్రమైన వాళ్ళు కాదా? పవిత్రమైన వాళ్లే. కానీ దేవుని పరిశుద్ధత ఎదుట విచిత్రం. దేవదూతలు దేవుణ్ణి ఆరాధించేటప్పుడు రెండు రెక్కలతో ముఖాన్ని కప్పుకొని, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకొని ఆరాధిస్తున్నారు. బాబోయ్, నీ పరిశుద్ధత మేము తాళలేకపోతున్నామయ్యా, మీ ఎదుట మా ముఖం చూపించడానికి మాకు ధైర్యం సరిపోదయ్యా, అయ్యో మీ ఎదుట మా గడగడగడ వణుకుతూ దేవదూతలు ఆరాధించారు. ఎందుకో తెలుసా? అంత మహోన్నతమైన పరిశుద్ధత కలిగిన వాడు. వెతకండి, యేసును ఎందుకు ముద్దాడాలో తెలుసా? యేసును మాత్రమే దేవుడు అని ఎందుకు ఆరాధించాలో తెలుసా? యేసు పాదాల మీదే పడి నీవు తప్ప వేరొక దేవుడు లేడయ్యా అని యేసును మాత్రమే ప్రేమించడానికి కారణం ఏంటో తెలుసా? దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత, అదే పరిశుద్ధత ఒక్క యేసులో మాత్రమే ఉంది. వెతకండి, పరిశుద్ధత కలిగిన దేవుడు ఎవరైనా వెతకండి. వెతుకులాటలో ఒకే ఒక సుచరిత్ర కలిగిన దేవుడు, కామ క్రోధ లోభ మోహ మదమాత్సర్యాలను జయించిన వాడు దేవుడు అని పిలువబడుటకు యోగ్యుడు. సాగిలపడి నమస్కరించుటకైనా, చేతులెత్తి ఆరాధించుటకైనా, స్తుతి స్తోత్ర నైవేద్యం అర్పించుటకైనా యేసు ఒక్కడే యోగ్యుడు. ఆమేన్. ఇలాంటి దేవుని ఎదుట దేవదూతలే పవిత్రమైన వాళ్ళు కానప్పుడు, సూర్యచంద్ర నక్షత్రాదులే పవిత్రమైన వాళ్ళు కానప్పుడు అంటాడు, దోషక్రియలు నీళ్లు త్రాగినట్లుగా త్రాగే ఒక మనుషుడు దేవుని ఎదుట ఎలా పవిత్రుడు కాగలడో? అందుకనే కీర్తనకర్త అంటాడు, అయ్యా నువ్వు దోషములను కనిపెట్టి చూచిన యెడల ప్రభువా, ఎవడు నీ ఎదుట నిలవబడగలడు? ఎవ్వడు నిలవబడలేడు. అయితే ఓ మాట, ఎవడు నిలవబడలేడు నిజమే, కానీ నిలవబడే అవకాశం ప్రతి మనిషికి దొరికింది. ఎలా దొరికింది? దైవజనమా, లేఖనాల్లో రాయబడిన అమూల్యమైన మాట, అయినను జనులు నీ యందు భయభక్తులు నిలుపునట్లు నీ యొద్ద క్షమాపణ దొరుకుచున్నది. ఈ దేవుడు పరిశుద్ధుడు మాత్రమే కాదు, పాపిని క్షమించగల ఉన్నతమైన ప్రేమ కలిగిన వాడు. ఒక పాపికి క్షమాపణ దొరికితేనే ఆ పాపి తర్వాత దినాల్లో భయభక్తులు కలిగి బ్రతకటానికి తన మనసులో నిశ్చయించుకుంటాడు, పూనుకుంటాడు.
క్షమాపణే ఒక పాపికి దొరక్కపోతే, క్షమాపణే ఒక దోషికి దొరక్కపోతే దోషి దోషిగానే మిగిలిపోతాడు, పాపి పాపిగానే మిగిలిపోతాడు. దేవుని యొద్ద దొరికే ఆ క్షమాభిక్ష, ఇక మీదటైనా నీతిగా బ్రతకాలి అనే ఆశ పాపి గుండెల్లో పుట్టించేదే క్షమాపణ. ఎలాగో చెప్పంటారా? 10th class fail అయ్యాడు అతను, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయ్యాడు. మరలా అతను 10th class books తీసుకొని చదవాలంటే ఆ పుస్తకాలు తీసుకొని చదివేటట్లుగా పురికొల్పేది ఏంటో తెలుసా? సప్లిమెంటరీ ఉందని తెలిస్తే, బాబు ఇంకొక అవకాశం ఉంది నాయన, మార్చిలో ఫెయిల్ అయ్యావా సెప్టెంబర్ ఉంది, సెప్టెంబర్లో ఫెయిల్ అయ్యావా మరలా మార్చి ఉంది అని సప్లిమెంటరీ ఉంది అనే మాట ఉంది చూసారా? 10th fail అయినోడు మరలా పుస్తకాలు చదువుకునేటట్లుగా పురికొల్పుతుంది. ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినోడు మరలా ఇంటర్మీడియట్ చదువుకోవటానికి అవకాశం కల్పించింది ఏంటో తెలుసా? సప్లిమెంటరీ. ఒక పాపి, నేను పాపిని, ఇక పాపిగానే మిగిలిపోతాను అని అనుకోకుండా ఇకనైనా నీతిగా బ్రతుకుతాను అనే నిర్ణయం ఒక వ్యక్తి లోపట పుట్టించేది దేవుని యొద్ద దొరికే క్షమాపణ అంట. బీపీ వచ్చింది, డాక్టర్ దగ్గరికి వెళ్ళాడు. బాబు నువ్వు ట్యాబ్లెట్ వేసుకున్నా ట్యాబ్లెట్ వేసుకోకపోయినా నీకు బీపీ తగ్గదు, ఇక బీపీ ఎట్టాగే ఉంటుంది అని అన్నాడు అనుకోండి. ట్యాబ్లెట్ వేసుకున్నా వేసుకోకపోయినా నీకు బీపీ తగ్గదు అన్నప్పుడు ఇంకా ట్యాబ్లెట్ ఎందుకు వేసుకుంటాడు చెప్పండి? బాబు ఉప్పు వేసుకున్నా ఉప్పు వేసుకోకపోయినా నీకు బీపీ తగ్గదు అన్నాడు అనుకోండి, ఇంక ఉప్పు ఎందుకు తగ్గిస్తాడు? అట్లా కాకుండా బీపీ వచ్చింది బాబు, ఉప్పు వేసుకోకు, ఈ ట్యాబ్లెట్ వేసుకో, నీకు బీపీ తగ్గిపోద్ది అన్న మాట ఉంది చూసారా? ఆ బిడ్డ ట్యాబ్లెట్ వేసుకొని ఇక మీదట జాగ్రత్త తీసుకోవటానికి పురికొల్పుతుంది ఆ మాట. ఈరోజు వాక్యం వింటున్న దైవజనమా, ఈ దేవుని యొద్ద ఒక పాపి క్షమించబడటానికి, ఎస్, క్షమాభిక్ష ఈ దేవుని దగ్గర తప్ప ప్రపంచంలో ఇంకెక్కడ దొరకదు. యేసయ్యకి మహిమ కలుగును గాక. యేసుక్రీస్తు వారు, నా కుమారుడా నీ పాపములు క్షమించబడ్డాయి అని మత్తయి సువార్త 9వ అధ్యాయంలో యేసు ప్రభు వారు అన్నారు కదా. అంటారు, బాబు నువ్వు పాపాలు, వాళ్ళు అంటారు పాపాలు క్షమించడానికి నువ్వు ఎవరివయ్యా? పాపమును క్షమించుటకు నాకు అధికారం కలదు. ఈరోజు వాక్యం వింటున్న బిడ్డలారా, ఒకవేళ జీవితంలో చెడి పడి తెలిసో తెలియక నువ్వు బుద్ధిహీనంగా ప్రవర్తించి నీ పాపపు దోషం నీ తల మీద ఏలుబడి చేస్తూ ఉంటే నీ ప్రభు పాదాల చెంత మోకరించి, ఇక మీదట నేను నీతిగా బ్రతుకుతానయ్యా, ఆయన సన్నిధిలోను కన్నీళ్లు విడు, క్షమాభిక్ష దేవుడు దయచేస్తాడు. అంత మాత్రమే కాదు, ఆ క్షమాభిక్ష పొందుకున్న నీ జీవితంలో ఇక మీదట ఎలా బ్రతకాలో తెలుసా? ఆయన సన్నిధిలో భయభక్తులు కలిగి బ్రతకాలి. మీరు అనొచ్చు, అన్నా నేను ఇంత తప్పుగా ప్రవర్తించే కదా, దేవుడిది మనసులో ఉంచుకోడా? రై, గతంలో ఇట్లా నువ్వు చేసావు కదా, రైట్, అవకాశం వచ్చినప్పుడు నీ పని చెప్తా నాగు అని దేవుడు కక్ష పెట్టుకోడా? దేవుడు కోపం పెట్టుకోడా? దైవజనమా, ఈ దేవుడు పగ పెట్టుకునేవాడు కాదు, అపకారాన్ని మనసులో ఉంచుకునేవాడు కాదు. ఇక మీదట నేను నీతిగా బ్రతుకుతానయ్యా, యథార్థంగా బ్రతుకుతానయ్యా, భక్తిపరుడుగా బ్రతుకుతానయ్యా అని ఈరోజు వాక్యం వింటున్న నీ బ్రతుకులో నువ్వు పశ్చాత్తాపడాలే. కానీ నీ పట్ల దేవుని ప్రేమ ఎలా పుడతాదో తెలుసా? చూడండి, విలాప వాక్యాలు, బహు విలువైనటువంటి మాట, బహు విలువైనటువంటి మాట. చూడండి, 3వ అధ్యాయం, విలాప వాక్యాలు 3వ అధ్యాయం, 23వ వచనం. అనుదినము నూతనముగా ఆయనకు వాత్సల్యము పుట్టుచున్నది. నీవెంతైనా నమ్మదగిన వాడో బా. అనుదినము నూతనముగా వాత్సల్యం. వాత్సల్యం అంటే ప్రేమకు తారాస్థాయి, పీక్. ఎవరి పట్ల దేవునికి ప్రేమ పుట్టింది? ఒక పాపి పట్ల కూడా. ఎలా? నేను పాపినయ్యా, ఇక మీదట నేను పవిత్రంగా బ్రతుకుతానయ్యా అని ఆ వ్యక్తి పశ్చాత్తాపడితే గతంలో చేసినవన్నీ మర్చిపోయి, విన్నారా? గతంలో చేసినవన్నీ మర్చిపోయి నూతనంగా నీ పట్ల దేవునికి వాత్సల్యం పుడుతుందట. ఏ రోజుకు ఆ రోజు నీ మీద ఆయన ప్రేమ పొర్లుతూనే ఉంటుంది, పొంగుతూనే ఉంటుంది. ఈ ప్రేమ ఎప్పుడు తాజా ప్రేమ. ఆమేన్. లోకంలో ఉన్న ప్రేమలు ఉంటాయి, కాలానుగుణంగా వాడిపోతాయి, మారిపోతాయి, కరిగిపోతాయి. ఆ మధ్య ఒక ఆయన అన్నాడు, పెళ్ళైన కొత్తలో భార్యను పట్టుకుని అన్నాడట, హనీ హనీ అన్నాడట.
పెళ్ళైన 6 నెలల తర్వాత అదే భర్త అన్నాడట, నా శని అన్నాడంట. హనీ కాస్త శని అయిపోయింది. ఆ మధ్య ఒక తల్లి అంది, అయ్యా పెళ్లిగా మునుపు మా ఆయన ఎన్ని మాయదారి మాటలు చెప్పాడో పొలంలో పెట్టి చూసుకుంటా అన్నాడు. కళ్ళు మూసినా నువ్వే అన్నాడు, కళ్ళు తెరిచినా నువ్వే అన్నాడు, నువ్వు లేకపోతే నేను బతకలేను అన్నాడు, అచ్చం దేవదూతలాగా ఉన్నావు అన్నాడు, నా దేవతవు అన్నాడు. మరి ఇప్పుడేమంటున్నాడమ్మా, నువ్వు లేకపోతేనే బతికేటట్టున్నా. అప్పుడు దేవత అన్నాడు, ఇప్పుడు అంటాడు అచ్చం దెయ్యంలాగే ఉన్నావే అంటున్నాడు. చూసారా, కాలానుగుణంగా మనుషుల ప్రేమలు మారిపోతాయి, కరిగిపోతాయి, వాడిపోతాయి, రాలిపోతాయి. బిడ్డా, ఈ దేవుని ప్రేమ దినదినము నూతనంగా ఆయన వాత్సల్యం నీ మీద పుట్టుకొస్తుంది. ఓ మాట అంటావా, ఈ దినం నుండి నీ కొరకు నేను బ్రతుకుతా యేసయ్యా, నా పాప జీవితం అంతటికి స్వస్తి పలికి ఆలోచనల్లో కూడా పాపం చేయని ఒక పవిత్రమైన జీవితాన్ని నీకు నేను కానుకగా సమర్పిస్తానయ్యా. ఆయన సన్నిధిలో నువ్వు సాగిల పడితే నూతన వాత్సల్యం ఈ ఉదయకాలపు వేళ, దేవుని యొక్క నూతనమైన వాత్సల్యం ఈ ఉదయకాలపు వేళ నీ ఇంటి మీద దేవుడు కుమరించునుగాక, నీ పిల్లల మీద దేవుడు కుమరించునుగాక, నీ ఉద్యోగం, నీ చేతి పనుల మీద దేవుని వాత్సల్యం యేసు నామం పేరిట కుమరించబడునుగాక. నిన్ను చేరదీస్తాడు, తన వాత్సల్యాన్ని కుమ్మరింపచేస్తాడు. పర్వతాలు తొలగిన, మెట్టలు తత్తరిల్లిన ఆయన కృప నిన్ను వెంబడించునుగాక. పరిశుద్ధుడు పరిశుద్ధుడే, అట్ that same time ప్రేమామూర్తి ప్రేమామూర్తే. ఇలాంటి గొప్ప దేవుడు మనకు దొరికినందుకు ఆయన పాదాలు పట్టుకొని, నువ్వు నాకు దొరికేవయ్యా, ఇంతకు మించిన భాగ్యమేముంది? యెహోవా దేవుడుగా కలిగిన నరుడు ధన్యుడు. ఇంతకు మించిన ధన్యత ఏముంది? ఏడంతస్తుల భవంతి ధన్యత, దానికి మించి ఈ దేవుడు నీకు ఈ దేవుడు నీకు దేవునిగా దొరకటం ఇంతకు మించిన భాగ్యం ఏమీ లేదు. 3 లక్షల రూపాయల నెల జీతం, దానికంటే కోట్ల రూపాయల ఆస్తి కంటే యేసు బహుశ్రేష్ఠుడు, బహుశ్రేష్ఠుడు. ఆ దేవుని పాదాలు ముద్దాడుతూ బ్రతుకు కాలమంతా ఆయన నీడలో బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనకు దయచేయునుగాక. ప్రార్థన చేస్తాను, అందరు కళ్ళు మూసుకోనండి.
సర్వాధికారియు నిరంతర స్తోత్రార్హుడవైన తండ్రి, మీకు స్తోత్రాలు. ఇదిగో ఈ ఉదయకాలపు వేళ ఈ వర్తమానం విన్న ప్రతి బిడ్డను బట్టి స్తుతిస్తున్నాను. అవునయ్యా, వేల్పులలో నీ వంటి వాడెవరు? పరిశుద్ధతను బట్టి మహనీయుడో, పాపిని క్షమించే విషయంలో నీ వంటి వాడెవరో? ఆ క్షమాబుద్ధే ఓ పాపిని ఎదుట నిలవబట్టడానికి అవకాశం దొరికింది. పాపి పవిత్రుడిగా మార్చబడటానికి అవకాశాన్ని ఇచ్చింది నీ క్షమాభిక్షే. ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డ నీ వాత్సల్యాన్ని దినదినం నూతనంగా అనుభవిస్తూ నీ నీడలో పెరిగే భాగ్యం దయచేయమని సమస్త ఘనతలు మీకు ఆరోపిస్తూ యేసు నామం పేరిట ఈ ఉదయకాలపు వాక్యం వింటున్న ప్రతి కుటుంబం మీద మీ వాత్సల్యం కుమరించుదురుగాక. నూతన వాత్సల్యం కుమరించుదురుగాక. నూతనమైన ప్రేమ ఒక్కొక్క కుటుంబం యేసు నామం పేరిట అనుభవించునుగాక. సమస్త ఘనతలు మీకే ఆరోపిస్తూ యేసు నామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. Thank you. కృపా సమాధానాలు మనందరికీ తోడయుండునుగాక.